నమస్కారం, SITI NEWS కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. బైక్ రేసులు చేస్తున్న పలువురు మైనర్లను అదుపులోకి తీసుకున్న Vinukonda urban CI Sambasivarao minor driving పై నో రికమెండేషన్ అంటూ తల్లిదండ్రులకు తెగేసి చెప్పిన సిఐ. రామలింగేశ్వర ఆలయ నిర్మాణానికి 5 లక్షల విరాళాలు ప్రకటించిన దాతలు, దాతలతో కలిసి పనులు పరిశీలించిన అభివృద్ధి కమిటీ సభ్యులు. యోగి వేమారెడ్డి నూతన కార్యవర్గ కమిటీ ఎన్నికల సమావేశం ఏకగ్రీవంగా ఎన్నికైన అధ్యక్షులు ఆర్ఏ శివారెడ్డి, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులు. మైనర్ డ్రైవింగ్ పై నో రికమెండేషన్ అంటూ వినుకొండ అర్బన్ సిఐ సాంబశివరావు కళాఖండిగా తేల్చి చెప్పారు. వినుకొండ పట్టణంలో కొందరు మైనర్లు బైక్ రేసులు చేస్తూ సిఐ సాంబశివరావుకు పట్టుబడ్డారు. పట్టుబడ్డ మైనర్లను వారి వాహనాలను స్టేషన్ కు తరలించారు. అదే మాదిరిగా మైనర్ల తల్లిదండ్రులను స్టేషన్ కు పిలిపించారు. అనంతరం అందరికీ కౌన్సిలింగ్ చేశారు. ఈ సందర్భంగా పలువురు మైనర్ల తల్లిదండ్రులు తమ పిల్లలను వదలాలని, మరోసారి ఇలా జరగకుండా చూస్తామని సిఐను కోరారు. దీనిపై వెంటనే స్పందించిన CI minor driving, drunk and driving విషయాలలో కాంప్రమైజ్ కామని కళాఖండిగా నో రికమెండేషన్ అంటూ తెగేసి చెప్పారు. పట్టుబడ్డ వారికి కౌన్సిల్ చేస్తూ కేసులు లేక జరిమానాలు విధిస్తామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. వినుకొండ పట్టణం, అదేవిధంగా వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చేటువంటి గ్రామాలకు సంబంధించిన ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. ఈ మధ్యకాలంలో చైల్డ్ డ్రైవింగ్ అనేది మళ్ళీ పెరిగిపోయింది. పండగలు కానీ లేదా సాటర్డే సండేల్లో 12 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలు అతివేగంగా బళ్ళు తోలుతూ ఉన్నారు. కొంతమంది అయితే 12 సంవత్సరాలు అతని వెనక మళ్ళీ ఒక ఇద్దరు కూర్చుంటారు. కొంతమంది నాలుగో వ్యక్తిని కూడా కూర్చోబెట్టుకొని సరదాగా రోడ్డు మీద బళ్ళు తోలుతూ ఉన్నారు. నేషనల్ హైవే మీద కూడా ఈ బళ్ళు తోలుతూ ఉన్నారు. మనందరికీ తెలుసు, ఇవన్నీ కూడా రోడ్డు ప్రమాదాలకి సూచిక. ఆ పిల్లలకన్నా ప్రమాదం జరుగుద్ది, లేదా ఎదురు వచ్చేటువంటి వ్యక్తికి కూడా వీళ్ళు రోడ్డు ప్రమాదం చేసి వాళ్ళని ప్రమాద బారిన పడేటువంటి అవకాశం ఉంది. చాలాసార్లు త్రూ మీడియా, అదే సోషల్ మీడియా ద్వారా కూడా వైరల్ చేయించాం. ఎట్టి పరిస్థితులు కూడా మైనర్ డ్రైవింగ్ వినుకొండ పట్టణంలో కానీ మాకు సంబంధించిన గ్రామాల్లో కానీ తోలితే ఊరుకోమని. ఈరోజు మార్నింగ్ నిద్రలేసి మార్నింగ్ వాక్ అట్లా పోతేనే రేసులు పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు ముగ్గురు ముగ్గురుగా బళ్ళు ఎక్కించుకొని 3 బళ్ళు రేసు పెట్టుకొని పోతా ఉన్నారు.
ఆ తర్వాత ఇంకొక 10 నిమిషాల్లోనే దాదాపు మొత్తం ఇప్పుడు 9 బళ్ళు సీజ్ చేయడం అనేది జరిగింది. ఈరోజు ఇలా వాళ్ళకి సంబంధించినటువంటి పేరెంట్స్ని పిలిపిస్తే మళ్ళీ బళ్ళు ఇవ్వండి, ఇంకెప్పుడు పంపని చెప్తా ఉన్నారు. ఇలాంటి తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఒత్తిడి తట్టుకోలేక బళ్ళిచ్చి రోడ్డు మీద పంపిస్తూ ఉన్నారు. వినుకొండ ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది యూత్ కూడా ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఈ బండి తోలుతా వాళ్ళ గుద్దుకొని చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. పోస్ట్ మార్టం బల్లా దగ్గర వందల మంది పడి ఏడుస్తూ ఉంటారు. పోయిన ప్రాణం తిరిగి రాదు. అందువల్ల దయచేసి ఈ పట్టణ ప్రజలకు మరొకసారి తెలియజేస్తా ఉన్నాం, మైనర్ డ్రైవింగ్ కానీ ఈసారి పట్టుకుంటే, మొన్న రీసెంట్గా పేపర్లు చూసాం పేరెంట్కి జైలు శిక్ష చేశారని, అలాంటి పరిస్థితి, అలాంటి సెక్షన్ కింద కేసులు కట్టి రిమాండ్ కూడా పంపించి కోర్టు ముందు హాజరుపడతామని తెలియజేస్తాను. దయచేసి మైనర్ డ్రైవింగ్ నివారించడంలో పోలీసు వారికి సహకరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా రాత్రి 8 గంటల నుంచి 12 గంటల దాకా drunk and drive, open drinking బాగా ఎక్కువైంది. ఈ మధ్య ఎవరైతే గజ తాగుబోతులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేసి ఆనరబుల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఒక్కొక్క పర్సన్కి డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరైతే చేశారో 11 మందిని పట్టుకుంటే 11 మందికి ఒక్కొక్కళ్ళకి 10,000 రూపాయలు, మొత్తం 1,10,000 రూపాయలు ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో ఎవరైతే మద్యం తాగుతున్నారో వాళ్ళను కూడా ఒక 49 మందిని ఆనరబుల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఒకళ్ళు 200 రూపాయల కాడికి ఫైన్ ఇంపోజ్ చేయడం అనేది జరిగింది. ఈ డ్రైవ్ అనేది ఆనరబుల్ ఎస్పీ గారు, ఆనరబుల్ డిఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు రోజు జరుగుతూ ఉంటుంది. ఓపెన్ డ్రింక్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, మైనర్ డ్రైవింగ్ కానీ. దయచేసి మీరెవ్వరు కూడా పోలీసు వారికి ఇబ్బందికరమైనటువంటి ప్రమాదకర పరిస్థితిని తీసుకురావద్దని కోరుకుంటూ మీరు ఇబ్బంది పడద్దు. అదేవిధంగా మీ పిల్లల ప్రాణాలు పోవడానికి మీరు ప్రోత్సాహకులు కావద్దు. అదేవిధంగా ఎదుట మనిషి ప్రాణాలు తీయడంలో కూడా మీ చిన్నాళ్ళకు బళ్ళిచ్చి రోడ్డు మీద పంపొద్దని కోరుకుంటూ, ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతిరోజు హైవే మీద పోలీస్ వెహికల్ గస్తీ తిరుగుతూనే ఉంటుంది. ఎవరైతే మద్యం సేవించి దొరికారో వాళ్ళని విను వెంటనే కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, 10,000 రూపాయలు లేదా 15 రోజులు జైలుకు పంపడం అనేది జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఒకసారి పట్టుబడ్డాక 10,000 రూపాయలు ఫైన్ వేస్తారు. తర్వాత రెండోసారి పట్టుబడితే మాత్రం కంపల్సరీ 7 సోలు వెనక్కి వెళ్ళాల్సి ఉంటుందని తెలియజేస్తూ ఈ విషయంలో తల్లిదండ్రులందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you. వీళ్ళందరికీ ఎవరైతే బండి డ్రైవ్ చేశారో వాళ్ళకి చైల్డ్ డ్రైవ్, మైనర్ డ్రైవింగ్ కింద 500 రూపాయల ఫైను. అదేవిధంగా బండి ఓనర్ ఎవరైతే ఉన్నారో allowing unlicensed person to drive దానికి 1000 రూపాయలు. అదేవిధంగా వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ కానీ, బండి ఇన్సూరెన్స్ కానీ, మిగతా రికార్డులు కానీ మొత్తం వెరిఫై చేసి 1500 నుంచి దాదాపు 2500 రూపాయల దాకా ఫైన్ వేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ ఈ ఫైన్ అమౌంట్ మాకు పే చేసిన తర్వాత అప్పుడు మాత్రమే బండి రిలీజ్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
వినుకొండకు రానున్న వైఎస్ఆర్సీపీ సామాజిక సాధికార బస్సు యాత్రను జయప్రదం చేసేలా ప్రచారం ముమ్మరం చేశారు. అందుకు సంబంధించిన ప్రచార రథాలను నేడు వినుకొండ వైఎస్ఆర్సీపీ క్యాంపు కార్యాలయం నుండి ప్రారంభించారు. ఈ రథాలు పట్టణంతో పాటుగా అన్ని గ్రామాలలో ప్రచారం చేయనున్నాయి. వినుకొండలో జరగనున్న బహిరంగ సభను, అంతకు ముందు జరిగే బస్సు యాత్ర ర్యాలీని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వైఎస్ఆర్సీపీ క్యాంపు కార్యాలయం కోరింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన సామాజిక సాధికార యాత్రలో భాగంగా శ్రీ విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో 7/11/2023 అనగా మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు మన వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ మండలంలోని విటన్రాజుపల్లి గ్రామానికి చేరుకుని అక్కడి నుండి పాదయాత్రగా వినుకొండ పట్టణానికి చేరుకుని సాయంత్రం 4 గంటలకు శివయ్య స్తూపం సెంటర్ నందు భారీ బహిరంగ సభ నిర్వహించబడును. అతిరథ మహారథులు పాల్గొనుచున్నారు. కావున వినుకొండ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసినదిగా కోరుచున్నాము.
వినుకొండ నియోజకవర్గంలో పలువురు ఎస్ఐలు బదిలీ అయ్యారు. సాధారణ బదిలీలలో భాగంగా వినుకొండ పట్టణంలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న చెన్నకేశవులు నియోజకవర్గంలోని బండ్లమోటు స్టేషన్ కు బదిలీ కాగా, బండ్లమోటులో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న రవికృష్ణ చిలకలూరుపేట రూరల్ కు బదిలీ అయ్యారు. వినుకొండ టౌన్ లో ఎస్ఐ చెన్నకేశవుల స్థానంలో ఎవరు వస్తారో అన్నది తెలియాల్సి ఉంది. వినుకొండ కొండపై పునర్నిర్మాణం అవుతున్న శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంను భక్తుల దర్శనార్థం అనుకున్న సమయానికన్నా ఒక నెల ముందే జరిగేలా అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నామని వినుకొండ పట్టణ అభివృద్ధి సేవా సంఘం సభ్యులు ప్రకటించారు. వినుకొండ కొండపై జరుగుతున్న ఆలయ నిర్మాణ పనులను పట్టణ ప్రముఖులు, అన్ని వ్యాపారస్తుల అసోసియేషన్ సభ్యులతో కలిసి పట్టణ అభివృద్ధి సేవా సంఘ సభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా పలువురు వ్యాపారస్తులు, ప్రముఖులు తమ విరాళంను ప్రకటించారు. ఇంతటి మహత్తరమైన కార్యక్రమంలో తమ వంతు సహాయం చేయటంను హర్షం వ్యక్తం చేస్తూ నిర్మాణ ఆలోచన చేసినటువంటి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుపై ప్రశంసలు కురిపించారు. అదే మాదిరిగా నిర్మాణంలో అభివృద్ధి కమిటీ సభ్యుల సేవలను అభినందించారు. దాతలకు కమిటీ సభ్యులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. మరింత మంది దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. నేడు 5 లక్షల విరాళం అందించిన వారంతా Balaji yoga association, Sai Patanjali yoga association వారికి ధన్యవాదాలు తెలిపారు.
మన వినుకొండ అభివృద్ధి కమిటీకి గౌరవ అధ్యక్షులైనటువంటి మన పుల్లారావు గారిని ఇక్కడ అభివృద్ధిని గురించి మన అందరం ఇక్కడ ఎందుకు వచ్చాము అనే దాని మీద మాట్లాడతారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నమస్కారం. గౌరవ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆశీస్సులతో మేమందరం కలిసి వినుకొండ పట్టణ అభివృద్ధి కమిటీగా ఏర్పడి శ్రీ రామలింగేశ్వర పునర్నిర్మాణ కమిటీగా ఏర్పడి రామలింగేశ్వర పునర్నిర్మాణ కమిటీలో మేమందరం సభ్యులుగా ఉన్నాము. మాకు ఈ కార్యక్రమం అంతా పునర్నిర్మాణానికి భక్తుల సహాయ సహకారాలతో పునర్నిర్మాణ ఆలయ కమిటీగా మేము ముందుకు పోతున్నాము. ఈ పనులు శరవేగంగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి అందరూ మాకు బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు. మేము అనుకున్న దానికంటే ఒక నెల రోజుల ముందునే గుడి పునర్నిర్మాణం చేసి భక్తులకి దర్శనార్థం పూర్తి చేస్తామని మా కమిటీ అంతా భావిస్తున్నారు. ఈ యొక్క పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. ఎందుకంటే ఎంతో చరిత్ర కలిగిన ఈ ఆలయంలో ఎంతో కొంత మనం దాంట్లో పార్టిసిపేట్ భాగస్వాములైతే ఆ యొక్క రామలింగేశ్వర స్వామి ఆస్తులు మన వినుకొండ పట్టణానికి కానీ దీంట్లో సహకరించిన వారికి కానీ పూర్తిగా ఉంటాయని విశ్వాసం వ్యక్తం చేస్తున్నాము.
వినుకొండ కొండపై రామలింగేశ్వర స్వామి దేవస్థానం పునర్నిర్మాణ భాగంగా ఈరోజు ఈ కొండపైన పనులు పర్యవేక్షణ కార్యక్రమం పెట్టాం. దీనికి సంబంధించి మన వాళ్ళు వినుకొండ పట్టణ ప్రజానీకం అందరూ కూడా రావటం జరుగుతుంది. ఈ పనులు ఎంత శరవేగంగా జరుగుతున్నాయి. ఈ కొండ మీద పని పర్యవేక్షణ కార్యక్రమంలో మన వినుకొండ ఆల్ అసోసియేషన్ వారు స్వామివారికి ఏదో ఒక రూపంగా సమర్పించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా పైకి పిలిచి ఈరోజు ఈ కొండపైన పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని చూడడం జరుగుతుంది. ముందుగా మన వినుకొండ శాసనసభ్యులు వారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయం కొండపైన రామలింగేశ్వర స్వామి దేవస్థానం తొందరలో మీరు పూర్తి చేయాలి. అందుకని ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ వారికి అందరూ కూడా బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు. ఈ అతి వేగంగా జరుగుతున్నటువంటి మేము అనుకున్న టయానికి ఒక నెల రోజుల ముందుగానే స్వామివారి దేవస్థానం పూర్తవుద్దని మీ అందరి సహకారంతో పూర్తి చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మేము కూడా తొందరగా అదే పని మీద ఉన్నాం.
వినుకొండ పట్టణ ప్రజల చిరకాల కోరిక మన వినుకొండ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారి సంకల్పంతో వినుకొండ పట్టణ అభివృద్ధి సేవా సంఘం ప్రత్యేకంగా మరి వినుకొండలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా కలిపి ఒక కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ అన్ని విభాగాలలో ఉన్నటువంటి వారందరినీ కలిపి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. త్వరితగతిన ఈ యొక్క కార్యక్రమాన్ని 8 నెలల 15 రోజులు పూర్తి చేసేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా ఇక్కడ ఆలయ అర్చకులతో ఇక్కడ స్వామివారికి నిత్య ధూప నైవేద్యం ఏర్పాటు చేసి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ప్రతిరోజు ఇక్కడ వచ్చిన వారందరూ కూడా ఆశీర్వాదం అందజేస్తున్నారు. అదేవిధంగా మరి పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు అన్ని association, doll association, pawn broker offices, medical association, చిల్లర మర్చెంట్స్ అసోసియేషను, గ్రానైట్ ఫ్యాక్టరీస్ ఇట్లా ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ప్రత్యేకంగా మరి కొండపైకి ఈరోజు మరి పిలవడం జరిగింది. వారందరూ కూడా జరుగుతున్న పనులను పర్యవేక్షించారు. అదేవిధంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వినుకొండలో మునుపెన్నడు లేని విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రోజులలో ఎక్కడా లేని విధంగా ఒక గుడి కట్టాలంటే మినిమం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పడుతుంది. అయితే ఇది ఒక ప్రతిష్టాత్మకమైన రాముల వారు ప్రతిష్ఠించినట్టు రామలింగేశ్వర దేవాలయం కావడంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మరి కబయ్య గారు వారు కూడా మరి శివుడు భక్తుడు, వారు కూడా ప్రతిష్టాత్మకంగా మరి చాలా ప్రాంతాల్లో మరి సుదూర ప్రాంతాల్లో వారు ఇటువంటి పనులు చేస్తుంటారు. అక్కడ పనులన్నీ ఆపుకొని వారి బృందం అందరినీ కూడా ఇక్కడే సుమారుగా 100 మందికి పైగా ఇక్కడ ఆ పని వారందరినీ తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిరోజు 18 గంటలు ఇక్కడ పనిచేస్తున్నారు. వినుకొండ ప్రజల చిరకాల వాంఛ నెరవేరే రోజు అతి త్వరలో ఉందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, మనమందరం రాముల వారి కట్టినటువంటి గుళ్ళో మనకు అవకాశం రాలేదు. ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆశీర్వాదంతో, ఆశీస్సులతో, వారి సంకల్పంతో ఈరోజు అవకాశం వచ్చింది. మరి ఆ స్థితి ఆర్థికంగా ఉన్నటువంటి అందరూ కూడా ఆలోచింప చేసుకొని ఈ యొక్క కార్యక్రమంలో మరలా ఒక 1000 సంవత్సరాలు ఉండేటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా మమ్మల్ని అడగలేదనేది భావన పెట్టుకోకుండా ప్రతి ఒక్కరూ జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా అందరికి కూడా తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ స్వామివారి ఆశీర్వాదం నిండుగా మెండుగా మన కుటుంబాలపై ప్రసరింపజేయాలని ఆ రామలింగేశ్వర స్వామికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మీద వేచేస్తున్న గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి టెంపుల్ పునర్నిర్మాణంలో భాగంగా మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈరోజు అందరూ కూడా ఇక్కడికి భక్తులంతా విచ్చేశారు. విరాళాలు ఇచ్చినటువంటి దాతలు కూడా విచ్చేయడం జరిగింది. ఊర్లో ఉన్నటువంటి పుర ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క టెంపుల్ జరుగుతున్నటువంటి పనుల్ని పర్యవేక్షించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పటికీ దాదాపుగా బేస్మెంట్ లెవెల్కి కూడా ఈ వర్క్ అంతా రావటం జరిగింది. ఏదైతే శాసనసభ్యులు గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ టెంపుల్ నిర్మాణాన్ని అతి త్వరలో పూర్తి చేయడానికి పూర్తిగా సమాయత్తం అవుతుంది. దాదాపుగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరూ కూడా ఎంతో స్వచ్ఛందంగా ఇవ్వటం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఇక్కడ దేవస్థానంలో కూడా నాకు చేతనైనట్లుగా కార్యక్రమం చేశాను. ఈ పునర్నిర్మాణంలో కొత్త గుడికి ఒకటి కట్టిన పాత గుడికి ఒకదానికి మనం సహాయం చేసిన, మనం సమర్పించిన 1000 గుళ్ళతో సమానం అని నాకు తెలిసినంత వరకు. ఇట్లాంటి వాటిలో చాలా మనం చేతనైనంత వరకు పాల్గొని సహాయం చేయాలని అనుకుంటున్నాను. నా వంతుగా 51,216 రూపాయలు సమర్పిస్తున్నాను.
నా వంతు సహాయంగా 51,116 రూపాయలు ఈ స్వామివారికి సమర్పించుకుంటున్నాను.
నా పేరు బింగి కృష్ణమూర్తి. మాది శ్రీ ప్రసన్నాంజనేయ ఫెర్టిలైజర్స్ ఎరువుల కొట్టు. మన కమిటీ వాళ్ళు 2 సార్లు వచ్చారు ఆల్రెడీ నా దగ్గరికి. నేను ఇద్దామనుకొని కూడా ఇవ్వలేని పరిస్థితి, అంటే పార్ట్నర్స్ లేడు. ఈరోజు ఇది చూసిన తర్వాత 1,11,116 రూపాయలు నాకు చందా ఇవ్వాలనిపిస్తుంది. నేను ఈ సందర్భంగా చాలా గర్వంగా ప్రకటిస్తున్నాను.
116. ఇంకా చెప్పన్నా ఏమని చెప్పి కూడా 51,116.
మన ఈ కొండ మీదకి జరుగుతున్న ఈ ఆలయ కమిటీకి 51,116 రూపాయలు చందాగా సమర్పించారు. వారికి ఆ రామలింగేశ్వర స్వామి వారు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని కోరుతున్నాం.
నా పేరు మొగిలి మల్లికార్జునరావు, మాది బ్రోకర్ ఆఫీసు. ఆఫీస్ పేరు సాయి రాఘవేంద్ర బ్రోకర్స్. నా వంతు కృషిగా 25,116 ఇస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో నిర్మాణపడుతున్నటువంటి ఈ ప్రసన్న రామలింగేశ్వర స్వామి దేవస్థానం పునర్నిర్మాణ అభివృద్ధి సహాయార్థం నేను నా వంతుగా 51,116 రూపాయలు సమర్పిస్తున్నాను.
మన వినుకొండ కొండపై వేంచేసిన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి గుడి నిర్మాణం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన ఎమ్మెల్యే గారు, మన పెద్దలు అందరూ బాగా నిర్మిస్తున్నారు. ఈ అభివృద్ధిని అందరినీ పైకి పిలిచి చూపించటం ఇదంతా జరిగింది. దీని వంతు సహాయంగా నా సహాయంగా నా పేరు పులికొండ శ్రీనివాసరావు, శంకర బ్రోకర్స్, 25,116 నా సహాయంగా ప్రకటిస్తున్నాను.
గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారికి జై. సంకల్పం అనేది తలుచుకుంటే సాధించలేనిది లేదు. ఆ సంకల్ప సాధన అనేది కొంతమందికి భగవంతుడు అప్పుడప్పుడు ఇస్తుంటాడు. ఈ సంకల్ప బలంతోనే బ్రహ్మనాయుడు గారు ఇంతటి మహోత్తరమైన కార్యక్రమానికి సంకల్పం పలికారు. ఆ సంకల్పంలో భాగంగా ఈ కమిటీ వారందరూ పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంకల్పంలో భాగంగా నా వంతు నేను 50,116 స్వామివారికి సమర్పిస్తున్నాను.
ఈ దేవస్థానం నిర్మాణ నిమిత్తం నా వంతుగా 25,116 ఇస్తున్నాను. నా పేరు సూర్యప్రసాదరావు, సూర్యడాల్ ఇండస్ట్రీస్.
శ్రీ రామలింగేశ్వర స్వామికి 25,116 ఇస్తున్నాను. నా బిల్డింగ్ ఓనర్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళ దయ వల్ల నేను బతుకుతున్నాను. రెబ్బా శంకర్ అండి, పెయింటర్.
వైఎస్ఆర్సీపీ హయాంలో దళితులపై దాడులు పెరిగిపోయాయని రాష్ట్ర టీడీపీ ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు అన్నారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో వైసీపీ నాయకులు ఓ దళిత యువకుడిని అవమానిస్తూ అమానుషంగా దాడి చేశారని, అందుకు నిరసనగా వినుకొండలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆదేశాలతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగిందన్నారు. దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. దళితులపై దాడులు పెరిగిపోయాయని అన్నారు.
జీవి ఆంజనేయులు గారు ఆదేశాల మేరకు ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామంలో ఒక దళితుడు మంచినీళ్లు ఇవ్వమని అక్కడున్న రెడ్లు, అగ్ర కులాలకు సంబంధించిన రెడ్లు ఇలా పోయి మంచినీళ్ళు అడిగితే నువ్వు ఎస్సీలు అయ్యుండి మా ఇళ్ళకొచ్చి శ్యామకుమార్ అనే వ్యక్తి మా ఇళ్ళకొచ్చి మంచినీళ్ళు అడుగుతావా, నువ్వు దళితుడివి, మా రెడ్ల ఇళ్ళకి వచ్చి నువ్వు మంచినీళ్ళు అడుగుతావు కానీ కేసు పెట్టి పోలీసులు 4 గంటలు ఒక స్టేషన్ కాకుండా ఇంకో స్టేషన్ తిప్పి ఆ అబ్బాయి నోట్లో ఒంటోళ్ళు పోసి గందరగోళం చేయడం జరిగింది. దానిలో భాగంగా మాజీ మంత్రి తర్వాత ఎస్సీసీఎల్ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఎంఎస్ రాజు గారు హాస్పిటల్కి పోతే వాళ్ళని కూడా రానికపోతే మాజీ మంత్రి ఉమామహేశ్వరరావు అని వాళ్ళు దోసుకొని లోపలికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం జరిగింది. దానిలో భాగంగా ఇలా ప్రతి నియోజకవర్గం, ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ధర్నా కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి దళితులంటే ఈ జగన్మోహన్ రెడ్డి హింస పెడుతున్నాడు, కేసులు పెట్టి చంపటం కొంతమందిని చేయటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వినుకొండలో అంబేద్కర్ బొమ్మ గారికి, అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేస్తూ పూలమాల వేయాలని కోరుతున్నాం.
వినుకొండ నియోజకవర్గ యోగి వేమారెడ్డి సేవా సమితి నూతన కార్యవర్గ కమిటీ ఎన్నిక సమావేశం వినుకొండ కొండ వద్ద గల యోగి వేమారెడ్డి భవనంలో జరిగింది. గౌరవ అధ్యక్షులు డాక్టర్ గోపు చిన్నపరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి అఖిల భారత రెడ్ల సంఘం గౌరవ అధ్యక్షులు పొలిమేర వెంకటరెడ్డి, కోటప్పకొండ రెడ్ల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ వీరారెడ్డిలు, నియోజకవర్గ రెడ్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, ఉపాధ్యక్షులు, సంయుక్త కార్యదర్శుల, కార్యవర్గ సభ్యుల పదవులకు ఎన్నిక నిర్వహించారు.
అయితే అధ్యక్షులుగా ఆర్ఏ శివారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా పెద్దిరెడ్డి సుధాకర్ రెడ్డి, కోశాధికారిగా యారం రామరెడ్డిలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మిగిలిన కార్యవర్గ సభ్యులను కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. 3 ఏళ్లకొకసారి ఈ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగానే ఈ ఎన్నికలు నిర్వహించడం జరిగిందని గౌరవ అధ్యక్షులు చిన్నపరెడ్డి, ఎన్నికైన అధ్యక్షులు శివారెడ్డి తెలిపారు. ఎన్నికైన కార్యవర్గాన్ని ముఖ్య అతిథులు అభినందించారు. అదే మాదిరిగా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ కమిటీకు సైతం ఎన్నికలు జరిగాయి. ఎన్నికలలో ట్రస్ట్ కన్వీనర్ గా న్యాయవాది కర్ణాటి చెన్నకేశవరెడ్డి, కో కన్వీనర్ గా సుందరరామిరెడ్డి, మరో కో కన్వీనర్ ఇసిరెడ్డి రామిరెడ్డిలను కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఈరోజు ఈ వినుకొండ శ్రీ యోగ వేమారెడ్డి ట్రస్ట్ గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ గారు అధ్యక్షన 3 ఇయర్స్కి ఒకసారి నూతన కమిటీ ఏర్పాటైంది కాబట్టి ఆ సందర్భంగా ఈరోజు జనరల్ బాడీ సమావేశం జరపడం జరిగింది. ఈ జనరల్ బాడీ సమావేశంలో ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా శివారెడ్డి గారు, అట్లానే సెక్రటరీగా సుధాకర్ రెడ్డి గారు, ట్రెజరర్గా రామిరెడ్డి గారు, అట్లానే ఉపాధ్యక్షులుగా 10 మంది, జాయింట్ సెక్రటరీలుగా 10 మంది, అట్లా టోటల్గా మొత్తం కమిటీ ఏర్పాటైంది. అట్లానే ట్రస్ట్, ఎడ్యుకేషన్ ట్రస్ట్ కూడా ఒకటి ఏర్పాటైంది. ఎడ్యుకేషన్ ట్రస్ట్ చెన్నకేశవరెడ్డి గారు అలా ఏర్పాటు జరిగింది. కాబట్టి ఈ కమిటీ 3 ఇయర్స్ చాలా, ఇంతకుముందు 3 ఇయర్స్ చాలా బాగా చేసింది. అట్లానే రాబోయే 3 ఇయర్స్ కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ప్రజలందరూ రెడ్డి సోదర సోదరమణులందరూ మన్ననలు పొందాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ.
ఈ రోజున వినుకొండలో యోగి వేమారెడ్డి సేవా సమితి తరఫున కొత్తగా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో పాత కమిటీలో ఉన్నటువంటి గౌరవాధ్యక్షులు డాక్టర్ చిన్నపరెడ్డి గారు, ప్రెసిడెంట్గా శివారెడ్డి గారు, సెక్రటరీగా సుధాకర్ రెడ్డి గారు, కోశాధికారిగా రామిరెడ్డి గారు, మరి కొంతమందిని కూడా పాత వాళ్ళనే కమిటీలు ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి గతంలో కూడా వీళ్ళందరూ కూడా ఈ 3 సంవత్సరాలు బ్రహ్మాండంగా చేశారు. ఈ రాబోయే 3 సంవత్సరాలు కూడా గతానికంటే మిన్నగా చేసి ఈ యొక్క సంస్థని ముందుకు తీసుకెళ్తారని చెప్పి నేను మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జరిగినటువంటి యోగి వేమారెడ్డి సేవా సమితి జనరల్ బాడీ యందు ఈరోజు మరి రాబోయే 3 సంవత్సరాలకి కొత్తగా అధ్యక్షులుగా ఆర్య శివారెడ్డి అయినటువంటి నన్ను ఎన్నుకున్నందుకు సభాపూర్వకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క యోగి వేమారెడ్డి సేవా సమితికి మరి సెక్రటరీగా మా సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ట్రెజరర్గా మా రామిరెడ్డి గారు, అట్లానే నూతనంగా ఎడ్యుకేషన్ ట్రస్ట్కి కూడా ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఒక కమిటీని ఏర్పాటు చేయాలనే నిర్ణయంలో మన ట్రస్ట్కి ఎడ్యుకేషన్ ట్రస్ట్ కన్వీనర్గా మన ప్రముఖ న్యాయవాది అయినటువంటి చెన్నకేశవరెడ్డి గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరి అనేక మంది అందరినీ కూడా కలుపుకొని పేరు పేరున మరి అందరినీ కూడా కలుపుకొని పోయి మరి ఈ ట్రస్టుని అట్లానే <clears throat> సేవా సమితి అభివృద్ధి కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఎన్నికైనటువంటి మాకు ధన్యవాదాలు చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క సేవా సమితి అభివృద్ధి కార్యక్రమాల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను సభాపూర్వకంగా కోరుకుంటూ మరొక్కసారి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జరిగిన యోగి వేమారెడ్డి సేవా సమితి జనరల్ బాడీ మీటింగ్ నందు అనేక అంశాలు చర్చించడం జరిగింది. అలాగే అందులో భాగంగా ఈ రోజున నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారైనటువంటి శివారెడ్డి గారిని మరలా ఎన్నుకోవడం జరిగింది. అలాగే సెక్రటరీగా సుధాకర్ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. ట్రెజరర్గా రామిరెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే అంతకుముందు ఉన్నటువంటి గౌరవ అధ్యక్షులుగా చిన్నపరెడ్డి గారిని కంటిన్యూ చేయడం జరిగింది. నన్ను కొత్తగా ఎడ్యుకేషన్ ట్రస్ట్కి కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది. ఫస్ట్ నుంచి కూడా ఈ యోగి వేమారెడ్డి సేవా సమితి కార్యక్రమాల్లో నా వంతు సహాయ సహకారాలు ఉంటూ ప్రతి విషయంలోనూ నేను ఎప్పుడు పాల్గొంటున్నాను. అలాగే భాస్కర్ రెడ్డి గారు ముందు అసలు ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఆలోచన రావడం అనేది చాలా గొప్ప సంగతి. పేద విద్యార్థులకి అలాగే మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులకి ఎక్కడా కూడా ఏ ఏ జిల్లాలో లేదు, ఏ రాష్ట్రంలో లేదు. అది భాస్కర్ రెడ్డి గారి బుర్రలో వచ్చినటువంటి ఆలోచన. అందుకు ఆయన్ని ముఖ్యంగా అభినందిస్తున్నాను. అలాగే భవిష్యత్తులో, రేపు జరగబోయే భవిష్యత్తులో ఈ ఎగ్జిక్యూటివ్ బాడీ అన్ని విషయాల్లో అందరినీ కలుపుకుంటూ ఇంకా పురోభివృద్ధికి జరగాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఎడ్యుకేషన్ సెక్టర్కి సంబంధించి భాస్కర్ రెడ్డి గారి సలహాలు సూచనలు తీసుకొని నేను అందులో పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అనుమతి లేకుండా దీపావళి క్రాకర్స్ విక్రయిస్తే చర్యలు తీసుకుంటామని వినుకొండ అర్బన్ సిఐ సాంబశివరావు తెలిపారు. రానున్న దీపావళి పండుగ పర్వదినం సందర్భంగా దీపావళి క్రాకర్స్ విక్రయాల కోసం తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని సూచించారు. అనుమతులు ఇవ్వడానికి తాము రెడీగా ఉన్నామని తెలిపారు. తగిన జాగ్రత్తలు పాటిస్తూ వ్యాపారం చేసుకోవాలని చెప్పారు.
అందరికీ నమస్కారం. నవంబర్ 12వ తారీఖు జరిగేటువంటి దీపావళి పండుగకు సంబంధించి ఎవరైనా టెంపరీ లైసెన్స్ కావాల్సిన పరిస్థితి ఉంటే తప్పనిసరిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి ముందస్తుగా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడా కూడా అనాథరైజ్డ్గా క్రాకర్స్ స్టాక్ చేసిన వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కట్టి వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు క్రాకర్స్ అమ్ముకోవాలంటే ముందస్తుగా ఫైర్ సర్వీస్, అదేవిధంగా మున్సిపల్ అథారిటీస్, అదేవిధంగా రెవెన్యూ అథారిటీస్, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు మాకు అప్లై చేసిన తర్వాత మేము మా పై అధికారుల నుంచి మీకు పర్మిషన్ ఇప్పించడం అనేది జరుగుతుంది. అది కాక అనాథరైజ్డ్గా ఎక్కడన్నా కానీ స్టాక్ మేము నోటీస్ చేసినట్టయితే తప్పనిసరిగా కేసు కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటివి కానీ మేము నోటీస్ చేస్తే మీరు ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పర్మిషన్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. పోయిన సంవత్సరం కాలేజ్ గ్రౌండ్లో, స్కూల్ గ్రౌండ్లో పర్మిషన్ ఇచ్చారని మా వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా పర్మిషన్ ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలా కాకుండా అనాథరైజ్డ్గా పెట్టుకుంటే ఇబ్బంది పడతారు కాబట్టి తెలియజేస్తున్నాం. ఎవరైతే లైసెన్స్డ్ షాపు హోల్డర్ ఉందో తప్పనిసరిగా వాళ్ళు, అదేవిధంగా టెంపరీ షాప్ పెట్టుకునే వాళ్ళందరూ కూడా అక్కడ శాండ్, వాటర్, అదేవిధంగా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ తప్పనిసరిగా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా షార్ట్ సర్క్యూట్కి ఎలాంటి అవకాశం లేకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఇప్పటి నుంచి ప్రతిరోజు దీపావళి అయిపోయిన దాకా మేము మానిటర్ చేస్తూ ఉంటాం. ఎవరైనా వైలేషన్స్ కానీ చేస్తూ ఉంటే తప్పనిసరి చట్టపరంగా చర్యలు తీసుకోవడం తెలియజేస్తాం.
వినుకొండ చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం వినుకొండ వెల్లటూరు రోడ్డులోని గుమ్మడి వృద్ధాశ్రమంలో జరిగింది. నూతన కార్యవర్గ గౌరవ సలహాదారులుగా సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్, న్యాయవాది భావన రామ్మోహన్ రావులు, గౌరవ అధ్యక్షులు సద్దాం, అధ్యక్షులు గొట్ల లింగయ్యలు మరికొందరు సభ్యులను నియమించారు. ఈ సందర్భంగా పదవులు పొందిన వారిని ఆశ్రమం నిర్వాహకులు చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు గుమ్మడి వెంకటేశ్వర్లు సత్కరించి అభినందించారు. ఈ కార్యవర్గం విస్తృతంగా సేవలందించాలని వారిని కోరారు.
ఆశీర్వదించి ముందుకు పోవటానికి ఆయనకి సహకారం అందించాలి, ఆర్థికంగా అన్ని రకాలుగా సహకారం అందించాలని సందర్భంగా తెలియజేస్తూ, దీనికి యువత, మహిళలు అనే ఒక విభాగాన్ని పెట్టి ఈరోజు యువజన విభాగం చాలా కాలం నుంచి నడుపుతున్నారు. అలాగే కొత్తగా మళ్ళా ఇవాళ యువజన విభాగాన్ని ఏర్పాటు చేసి దానికి పరిశీలకులుగా, సలహాదారులుగా, మరి అధ్యక్షులు, కార్యదర్శులుగా వీళ్ళందరినీ కూడా ఎన్నుకున్నందుకు ఈ యువత సక్రమమైన మార్గంలో నడవటం కోసం, అలాగే ఈ ఆశ్రమ అభివృద్ధి కోసం మీరు కూడా గుమ్మడి గారికి సహకరించాలని ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు సద్దాం గారు, మోహన్ గారు, మరి సుధాకర్ గారు, మరి లింగయ్య గారు, మరి యూత్ వచ్చినటువంటి యువత అందరికీ, మరి మన రమణ గారు అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు అందరికీ తెలియజేస్తూ, మీరందరూ ఈ వృద్ధాశ్రమ అభివృద్ధి కోసం ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి, ఆయన చేస్తున్న చైతన్యవంతమైన కార్యక్రమాలకి అందరూ సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
SITI NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి SITI NEWS లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.